ఏ అపాయము మా గుడారము సమీపించనీయక, ఏ అపాయము మా గుడారము సమీపించనీయక.
నా మార్గములన్నిటిలో
నీవే ఆశ్రయమైనందున, నా మార్గములన్నిటిలో నీవే ఆశ్రయమైనందున, కృపామయుడా, నీలో నా, కృపామయుడా, నీలో నా నివసింపజేసినందున, ఇదిగో నా
స్తుతుల సింహాసనం.
కృపామయుడా.
లోపలంటే పరిశుద్ధాత్మ దేవుడు ధైర్యం ఇస్తున్నాడు. హల్లెలూయా. ఇంతకు ముందు ఉందా ధైర్యం? ఇంతకు ముందు ఉందా? వాక్యంలో ఉన్నదే మాట్లాడుకుందాం. ఇంతకు ముందు ఉందా ధైర్యం? ఎప్పుడైతే మనం పితరుల ఆచారములను పక్కకు పెట్టేస్తామో, వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ధైర్యపరిచి ధైర్యంగా మాట్లాడు అంటాడు. మీరు ఒక మాట గమనించారో లేదో, యేసు ప్రభువుని భక్తి చేసే వ్యక్తులు ధైర్యంగా బ్రతుకుతారు. హల్లెలూయా. మీరు ఇంతకు ముందు ఇంతగా ధైర్యంగా ప్రజల ముందు మాట్లాడడానికి కూడా ధైర్యము చాలదు. ఎప్పుడైతే యేసయ్యని సత్యవంతుడైన దేవుణ్ణి ఆరాధించడం మనం మొదలుపెట్టినామో, ప్రభు మనల్ని ఏం చేస్తాడంటే ధైర్యపరుస్తాడు మొట్టమొదటగా. దేవుని స్తోత్రం కలుగుగాక. ప్రజల మధ్యలో, రక్త సంబంధుల మధ్యలో, జనుల మధ్యలో నిన్ను బలముగా, ధైర్యముగా ఆయన బలపరిచి ధైర్యపరుస్తూ నిలబెడుతూ నడిపిస్తూ ఉంటాడు. ఏదైనా శ్రమ వచ్చినా తట్టుకునే ధైర్యం దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. ఏదైనా శరీరానికి వ్యాధి వచ్చినా నువ్వు తట్టుకునే శక్తిని దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. అందుకే యేసు ప్రభు వారు అంటున్నారు, ఏమంటున్నారంటే, చదవండి 6వ వచనం మరొకసారి చదవండి, అర్థమవుతుంది.
మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్థకము చేయుచున్నారు.
చూసారా ఎంత ప్రమాదం ఇది? గమనించండి. పెద్ద మనుషులు, రక్త సంబంధులు, ఇంటి వాళ్ళు, వాళ్ళ మాటలే మనం, అమ్మ, పక్క కూర్చోబెట్టండి, గొడవ చేయని పెట్టిన వాళ్ళం అవుతున్నామంట.
దేవుణ్ణి సృష్టించిన దేవుణ్ణి పక్కన పెడుతున్నాం. చాలా మంది మా దేవుడు కాదు, కాదు, అందరికీ ఒకటే దేవుడు. దేవుని స్తోత్రం కలుగుగాక. భూమి మీద ఆయా జాతుల ప్రకారం దేవుడు జాతులను సృష్టించాడు తప్ప మానవులందరూ దేవుడు సృష్టించిన వారే. ఒక్కొక్కరు ఒక్కొక్క జాతి, ఒక్కొక్కరు ఒక్కొక్క కులం, ఒక్కొక్కరు ఒక్కొక్క ఆచారం, అన్ని జాతులు. అసలు చెప్పాలంటే ఇప్పుడు కాదు కానీ 100 ఏళ్ల క్రితం చూస్తే అన్ని కొండ జాతులు, అన్ని అడవి జాతులు, కొండ జాతులు, తెలివి తెలవదు. 40-50 ఏళ్ల క్రితం ఇలాంటి ఊర్లలో రావాలంటే భయపడేవారు. ఏవో ఎవరు చెట్లలో అక్కడక్కడ ఊరు.
మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా, నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి. మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా, నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా, నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
గొర్రె పిల్ల
రక్తముతో సాతాను జయించితిమి. ఆత్మతోను వాక్యముతో అనుదినము జయించెదము. గొర్రె పిల్ల రక్తముతో సాతాను జయించితిమి. ఆత్మతోను వాక్యముతో అనుదినము జయించెదము. ఏ తెగులు నీ గుడారము.
అందరూ నోరు తెరిచి
సమీపించదయ్యా. అపాయమేమియు రానే రాదు, రానే రాదయ్యా. ఏ తెగులు నీ గుడారమేమియు
రానే రాదు, రానే రాదయ్యా.
కుతూహల ఆర్భాటమే దేవుని సన్నిధిలో.
నా
కుతూహల ఆర్భాటమే నా దేవుని సన్నిధిలో. ఆనందమానందమే నా ప్రియుని సముఖములో. ఆనందమానందమే నా ప్రియుని సముఖములో. కుతూహల ఆర్భాటమే నా దేవుని సన్నిధిలో. కుతూహల ఆర్భాటమే నా దేవుని సన్నిధిలో.
దేవాది దేవుడు నివసించే ప్రతిదినం
దేవాలయం నేనే.
ఆత్మలోని దేవుడు గుర్తించే నన్ను
అద్భుతమద్భుతమే. ఓ దేవాది దేవుడు దేవాలయం నేనే.
ఆత్మలోని దేవుడు గుర్తించే నన్ను
అద్భుతమద్భుతమే. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో.
ఆనందమానందమే
నా ప్రియుని సముఖములో.
కుతూహల
ఆర్భాటమే నా దేవుని సన్నిధిలో.
ఆనందమానందమే నా ప్రియుని సముఖములో.
రానే రాదు.
రానే రాదయ్యా, ఏ తెగులు నీ గుడారము సమీపించదయా, అపాయమేమియు
రానే రాదు.
రానే రాదయ్యా. కుతూహల ఆర్భాటమే నా దేవుని సన్నిధిలో, కుతూహల ఆర్భాటమే నా దేవుని సన్నిధిలో. ఆనందమానందమే నా ప్రియుని సముఖములో,
ఆనందమానందమే ప్రియుని సముఖములో.
నా కుతూహల
ఆర్భాటమే
నా దేవుని సన్నిధిలో, కుతూహల ఆర్భాటమే నా దేవుని సన్నిధిలో. దేవాది దేవుడు నివసించే ప్రతిదినం దేవాలయం నేనే.
ఆమేన్.
ఆత్మలోనే దేవుడు గుర్తించే నన్ను అద్భుతమాద్భుతమే. ఓహో,
దేవాది దేవుడు
దేవాలయం నేనే, ఆత్మలోనే దేవుడు గుర్తించే నన్ను అద్భుతమాద్భుతమే. కుతూహల ఆర్భాటమే నా
దేవుని సన్నిధిలో.
ఆనందమానందమే నా ప్రియుని సముఖములో, కుతూహల ఆర్భాటమే నా దేవుని సన్నిధిలో. ఆనందమానందమే నా ప్రియుని సముఖములో.
వ్యర్థముగా. ఇంతకుముందు మనం చేసిన ఆరాధనలు ఎలాంటివి చెప్పండి? ఎలాంటివి మనం ఇంతకుముందు చేసిన ఆరాధనలు? పితరుల ఆచారాలను ఏంటివి? వాటి ఏమన్నా జీవం వస్తుందా? వచ్చిందా? వస్తుందా? వస్తే మనం అటే ఆరాధించవచ్చు, లేదు కదా? ఎంతసేపు పెదాలతో ఆరాధించి ఏం చేస్తున్నాం మనం? దేవుని పక్క పెట్టేస్తున్నాం. పక్క పెట్టినాం ఇంతకు ముందు, కానీ ఇప్పటి నుంచి అలా పెట్టకండి. దేవుని స్తోత్రం కలుగా. నేలన పడిన విత్తనాల వలె వాక్యము విని గ్రహించి నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా యేసు నామములో ఇక్కడ చేరిన మేమందరం దీవించబడుటకు ఈ రోజు నుంచి వాక్యము విని గ్రహించే కృపతో మమ్మల్ని ఆవరించి ఆశీర్వదించమని, వాక్యాన్ని స్థిరపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ప్రభువా, నీ జీవవాక్యమును తండ్రి నీ బిడ్డలకు అందించి ఉన్నావు, నీకు స్తోత్రములు నాయన. నిజంగా ప్రభువా, నీ బిడ్డలకు తండ్రి మరి నేను అయా నువ్వు నాయన ఎన్నెన్నో మరి నాయన తండ్రి బయట అయితే ప్రభువా ఎన్నో ఉన్నాయి, ఎన్నో మరి మాట్లాడుకుంటాము. కానీ ప్రభువా, నీ సన్నిధిలో నువ్వు నీ బిడ్డలతో మాట్లాడిన జీవవాక్యమును అయా ప్రభువా నీ శరీరము రక్తముగా తీసుకొచ్చి ఉన్నావు ప్రభువా. అదే పరలోకం నుంచి దిగి వచ్చిన ఆహారమని చెప్పి ఉన్నావు ప్రభువా, నీకు స్తోత్రం. నిజంగా నీ జీవవాక్యమును విని అయా మరి మాలోనే అయా మరి మేము చిన్నప్పుడు మాలోనే నువ్వు ఉంటావని సెలవిచ్చినావు, నీలో మమ్మల్ని ఉంచుకున్నావని సెలవిచ్చినావు. నీ మహిమ ఎంత గొప్పది ప్రభువా. నిజంగా పనికిరాని మమ్మల్ని ప్రభువా నీలో అయా మమ్మల్ని ఉంచుకునుటకు ఎంత గొప్ప ప్రభువా ధన్యతను అయా మాకు అనుగ్రహింప చేసి ఉన్నావు. నిజంగానైనా ఈ వాక్యమును మేము పరిపూర్ణంగా గ్రహించే వారముగా మన మనోనేత్రములను తెరిచి మాకు తండ్రి జ్ఞానమును దయచేయము ప్రభువా. ఎందుకంటే జ్ఞానమును ధారాళముగా దయచేవాడు. జ్ఞానము లేక మేము నశించిపోతున్నాం. ఎందుకంటే అయా మంచి నేలలో పడినటువంటి విత్తనం అంటున్నావు కాబట్టి.